Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తాం.
కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాం.
ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో సాయంత్రం దినార్ రేట్ తెలుసుకోవచ్చు. ఒక దినార్కి వచ్చిన రెండు వందల డెబ్బై రెండు రూపాయల పది పైసలు అయితే పది పీల్స్ అయితే ఉంది. అలాగే వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల డెబ్బై ఐదు పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల ఏడు వందల యాభై పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినార్ల ఐదు వందల పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పది దినార్ల రెండు వందల యాభై పీల్స్ అయితే ఉంది. అలాగే నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినార్లు అయితే ఉంది. యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై మూడు దినార్ల ఏడు వందల యాభై పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై ఏడు దినార్ల ఐదు వందల పీల్స్ అయితే ఉంది. చూసారు కదా
చూసారు కదా ఫ్రెండ్స్, దినార్ రేట్ కువైట్లో ఈరోజు. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.